Hi hi friends, welcome to J M C Broadcast information. ఈరోజు మనము లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు ఏంటో చూద్దామండి. ఆమెకు అశుభ్రంగా ఉండడం అసలు ఇష్టం ఉండదండి. శుభ్రంగా ఎందుకు ఉండాలంటే చుట్టూ చెత్తలు వేసుకోవడం, ఇంటి చుట్టూ శుభ్రత లేకుండా ఉండడం, ఇంటి ముందు ఎవరు ముగ్గు పెట్టుకోకుండా ఉంచుకోవడం, ఇలా శుభ్రత లేకపోవడం ఆమెకు అసలు ఇష్టం ఉండదు. రెండవది, పని చేయకుండా ఫలితం ఆశించకూడదు. మనం కష్టపడి పనిచేసే స్వభావంతో ఉండాలి. అలా ఉండడం ఆమెకు చాలా ఇష్టము. ఈజీ మనీ కోసం ఎవరు ఆశపడకూడదు. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఈజీ మనీ వచ్చి వచ్చినా కూడా అది అలానే వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది మన కష్టం కాదు. నువ్వు కష్టపడింది ఎప్పుడైనా నీ దగ్గరికి వచ్చే తీరుతుందండి. మూడోది వచ్చేసి దుష్ట స్వభావం. అంటే ధర్మబద్ధంగా నడుచుకోకుండా అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, ఇలాంటివి ఆమెకు అసలు సహించదు, ఇష్టం కూడా ఉండదు. అంతఃశుద్ధి అనేది చాలా ముఖ్యమండి. పూజ నిర్లక్ష్యం చేయడం అంటే చాలా మంది అవసరాలకే పూజలు చేస్తుంటారు, అవసరాలకే దండాలు పెడుతుంటారు. అలా కాదండి. ఎప్పుడు ఆమె స్మరణ చేయడం వల్ల ఆమె ఎప్పుడు మనతోనే ఉంటుంది, మనల్ని సమస్యల నుండి కాపాడుతుంది. దానాలు ధర్మాలు చేయాలి. కుటుంబ కలహాలు, ఇంట్లో గొడవలు పడడం లక్ష్మీదేవికి అసలు నచ్చదండి. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అలాగే చిన్న వాళ్ళని ముద్దు చేయాలి. ఇలా ఎవరికి తగ్గ ఏజ్లో వాళ్ళతో నడుచుకోవడం కూడా ఒక భాగమే ఇందులో. రాత్రి వేళల్లో మనము పచ్చళ్ళు ఇలాంటివి, డబ్బులు, కత్తెర కూడా అండి, ఇది ఎవరికీ తెలీదు, ఈ పాయింట్ చెప్తున్నాను. రాత్రి వేళల్లో కత్తెర ఇవ్వకూడదు. అలా ఇచ్చి పుచ్చుకోవడం వల్ల ఎవరికైనా ఐశ్వర్యం తగ్గుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇవన్నీ చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మనకి లభిస్తుందండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడు మీకు కలగాలని ఆశిస్తూ మీ JMC Broadcast info. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe J M C Broadcast information. Thank you.